షుగర్ వ్యాధి ఉన్నవారు, అధిక బరువు ఉన్నవారు అరటిపండు తినాలంటే ఆలోచిస్తారు, భయపడతారు కూడా. చాలామంది అసలు ఇక షుగర్ వచ్చాక లైఫ్లో ముట్టుకోరు. ఒబిసిటీ ఉన్నవారు అస్సలు అరటిపండు టచ్ చేయరు. కానీ అరటిపండు షుగర్ ఉన్నా ఒబిసిటీ ఉన్నా కూడా తినొచ్చు. కానీ ఎలాంటి పండు తింటే మంచిది అనే విషయానికి వస్తే, దోరగా అరటిపండు ముగ్గుతుంది, అన్రైపెన్ బనానా, ఇది మాత్రం మంచిది. ఒబిసిటీ ఉన్నవారికి మంచిదే, షుగర్ వచ్చిన వారికి మంచిది. దీనివల్ల blood glucose level fifty percent forty percent absorption తక్కువ ఉంటుందని సైంటిఫిక్గా రుజువైంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో స్పెషల్గా డయాబెటిక్ రీసెర్చ్ సెంటర్ డెన్మార్క్ వారు దీని మీద పరిశోధన చేశారు. ఎలాగంటే డయాబెటీస్ హైగా ఉన్న వారిని తీసుకుని ఒక పది మందిని తీసుకుని వీళ్ళకి దోరగా పండిన, అంటే కలర్ వచ్చి దోరగా ఉంటుంది చూసారు, గట్టి.